హలో, రామారావునా మాట్లాడేది? నేనేరా జమాని. ఏం లేదు, ఈ మధ్యన చెల్లెలు, మీ చెల్లెలు రా, అదే ఊరికే గొడవ పెడుతుంది. 50 సంవత్సరాలు అయింది కదా మన పెళ్ళయి. మన పెళ్ళికి కట్నం డబ్బులు ఇచ్చేటప్పుడు మా తమ్ముడు ఓ మాట చెప్పాడు మీకు చెవిలో, అది ఏంటండి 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 అంటుంది. చెప్పేనా మరి? ఏంటి నువ్వేం తప్పు మాట్లాడలేదు చెప్పేమంటావా? అయితే చెప్పేస్తాను రా. ఏంటంటే అదే కట్నం డబ్బులు 15,000 నాకు ఇత్తు, నువ్వేం చెప్పావంటే చెవిలో, కావాలంటే బావగారు ఇంకో 1000 2000 ఎక్కువ తీసుకోండి, కానీ మా చెల్లెని మాత్రం మా ఇంటికి పంపించొద్దు అన్నావు. చెప్పేనా మరి? వద్దంటావా? సరేలే, ఉంటా మరి.